ఆరాధన వాక్య భాగానికి వెళ్దాం. కృపగల దేవ, మహోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, నీ శ్రేష్టమైన నామానికి లెక్కలేని వందనాలు. ప్రభువా, గత వారం నుండి ఈ వారం వరకు నన్ను మమ్మలను సజీవులకులో భద్రపరిచి ప్రభువా, నిన్ను ఆరాధించే పరివారంలో నన్ను మమ్మలను ఏర్పాటు చేసిన విధి విధానాన్ని బట్టి లెక్కలేని వందనాలు. ప్రభువా, మరి ఆరాధన వాక్య భాగముగా మరి నేను చెప్పబోచుండగా నీ కృపను, నీ కాపుదలను నా పట్ల ఉంచండి. ముఖ్యంగా ప్రభువా, మరి మంచి ధైర్యాన్ని ఇవ్వండి, మాట తడబాటును తీసివేయండి. మాట్లాడేది నేను కాదు, మీరు మాత్రమేనని ప్రభువా మరి జ్ఞాపకం చేసుకోవడానికి కృప చూపించండి. నా నోటిని బూరగా వాడి మీరే మరి ప్రభువా మహిమ పొందమని, మాట్లాడుతున్న ప్రతి ఒక్క మాట మీ మరి కృపలో ఉండడానికి కృప చూపించమని, నా సొంత మాటలు, నా స్వజన మాటలు ఏవి ఉండకుండా ప్రభువా నీ సహాయం దయచేయమని నా కొద్ది ప్రార్థన యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం మొదటి నుండి 15 వచనాల వరకు ధ్యానం చేసుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం మొదటి నుండి 15 వచనాల వరకు ఉత్తర ప్రత్యుత్తరంగా చదువుకొని ధ్యానం చేసుకుందాం. ధర్మశాస్త్రము రాబోచున్న మేలుల ఛాయగలదియే గాని ఆ వస్తువుల నిజస్వరూపము గలది కాదు గనుక ఆ యాజకులు ఏటేటా ఎడతెగకుండా అర్పించు ఒకటే విధమైన బలులు వాటిని తెచ్చువారికి ఎన్నడుకును సంపూర్ణ సిద్ధి కలుగజేయ నేరవు.
అలాగు మేలులు లేవని యెడల దేవునికి వారు ఒక్కసారే శుద్ధపరచబడిన తరువాత వారి మనస్సాక్షికి పాప విముక్తి ఇంకనూ ఉండదు గనుక వాటిని
అందరూ చదవడానికి ప్రయత్నం చేయండి కొంచెం. అయితే ఆ బలులు అర్పించుట చేత ఏటేటా పాపములను జ్ఞాపకమునకు వచ్చుచున్నవి.
ఏలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపములను తీసివేయుట అసాధ్యం.
కాబట్టి ఈయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగు చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నీవు కోరలేదు గాని నాకొక శరీరమును అమర్చితివి. పూర్ణ హోమములను పాప పరిహార్థ బలులను నీకిష్టమైనవి కావు.
అప్పుడు నేను గ్రంథపు చుట్టలలో నన్ను గూర్చి రాయబడిన ప్రకారము, దేవా, నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి తిని.
బలులు, అర్పణలు, పూర్ణ హోమములు, పాప పరిహారార్థ బలులను నీవు కోరలేదనియు అవి నీకిష్టమైనవి కావనియు పైన చెప్పిన తరువాత
ఆయన నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానని చెప్పుచున్నాడు. ఇవి అన్నీ ధర్మశాస్త్రము చొప్పున అర్పింపబడుచున్నది. ఆ రెండవ దానిని స్థిరపరచుటకు మొదటి దానిని కొట్టివేయుచున్నాడు.
యేసుక్రీస్తు యొక్క శరీరము ఒక్కసారి అర్పింపబడుట చేత ఈ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాము. మీరే 15 వరకు అన్నాను.
మరియు ప్రతి యాజకుడు దినదినము సేవ చేయుచు పాపములను ఎన్నటికి తీసివేయలేని ఆ బలులనే మాటి మాటికి అర్పించుచూ ఉండును.
దినదినము సేవించు పాపములను ఎన్నటికీ తీసివేయలేని ఆ బలులను మాటి మాటికి అర్పించుతూ ఉండును.
ఈయనైతే పాపముల నిమిత్తమును సదాకాలము నిలుచు ఒక్క బలిని అర్పించి అప్పటి నుండి తన శత్రువులను తన పాదములకు పీఠముగాను చేయబడు వరకు కనిపెట్టుచు దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడాయెను.
ఒక అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచబడి వానిని సదాకాలమునకు సంపూర్ణముగా చేసి ఉన్నాడు.
ఒక అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచబడు వానిని సదాకాలమునకు సంపూర్ణముగా చేసి ఉన్నాడు.
ఈ విషయమై పరిశుద్ధాత్మ కూడా మనకు సాక్ష్యమిచ్చున్నాడు. ఇక్కడ మొదటి నుండి 15 వచనాలు కూడా మనకి ఏమి తెలియచేస్తున్నాయి అని గనక మనం అర్థం చేసుకుంటే, బలి, అర్పణ, పాప పరిహారార్థ బలి, పూర్ణ హోమములు. అయితే ఇక్కడ ధర్మశాస్త్రము రాబోచున్న మేలుల ఛాయ గలదియే గాని ఆ వస్తువుల నిజస్వరూపము గలది కాదు గనుక ఈ యాజకులు ఏటేటా ఎడతెగకుండా అర్పించు ఒకటే విధమైన బలులు వాటిని తెచ్చువారికి ఎన్నడూనూ సంపూర్ణ సిద్ధి కలుగజేయ నేరవు. అయితే ఇక్కడ రాబోచున్న మేలుల ఛాయ గలది, ఛాయ అనగా నీడ. మరి అవి నీడ వంటివే కానీ ఆ వస్తువుల నిజస్వరూపము అక్కడ లేదు అనేసి సెలవిస్తున్నారు. అయితే ఇక్కడ మరి ఒక నీడగా ఉంటుంది, అయినను కూడా ఏటేటా ఎడతెగకుండా అర్పించు ఒకటే విధమైన బలులు తెస్తున్నారన్నమాట. ఈ లోకంలో ప్రతి ఒక్కరూ ఏటేటా మరి బలులు అర్పిస్తూ ఉంటున్నారు. నువ్వు నేను కూడా మరి అర్పిస్తూ ఉంటున్నాం. ఒక్కొక్క సందర్భాల్లో నా విరిగి నలిగిన హృదయాన్ని అర్పిస్తున్నానని, లేదా మీకు విరుద్ధంగా కోపము, క్రోధము, అసూయ ఇలాంటివి ఏ విధమైనవి కూడా అర్పిస్తున్నామనేసి మనము కొన్ని కొన్ని సందర్భాల్లో ఒప్పందం చేసుకుంటూ ఉంటాం దేవునితో. అయితే ఇక్కడ ఆ యాజకులు ఏటేటా ఎడతెగకుండా అర్పించు ఒకటే విధమైన బలులు వాటి తెచ్చు వాటికి ఎన్నడూను సంపూర్ణ సిద్ధి కలుగ జేయనేరవు. మరి ఏటేటా అర్పిస్తున్నాడు, ఒకటే బలి అర్పిస్తున్నాడు, కానీ అందులో సంపూర్ణ సిద్ధి కలుగజేయ నేరవు. అంటే అందులో సంపూర్ణమేమీ కూడా లేదు. బలులు అర్పిస్తూ వస్తున్నాం, నువ్వు నేను కూడా మరి క్షమాపణ పొందుకుంటున్నాం, క్షమాపణ కోరుకుంటున్నాం, మనకి ఏదైతే దేవునికి విరుద్ధంగా ఉందో వాటినన్నిటినీ ఒప్పుకుంటూ వస్తున్నాం. కానీ అందులో సంపూర్ణం లేదు, ఇంకా ఏదో ఒకటి మనలో లోటుపాటు ఉంది అనేసి ఈరోజు మరి ఈ లేఖనం ద్వారా మనం నేర్చుకోబోతున్నాం. అయితే అంటున్నాడు, ఏటేటా ఎడతెగకుండా అర్పించు ఒకటే విధమైన బలులు అర్పిస్తున్నప్పటికీ కూడా అక్కడ సంపూర్ణం ఏమీ కూడా లేదు. అలాగూ చేయగలిగిన ఎడలను సేవించు వారొక్కసారే శుద్ధపరచబడిన తరువాత వారి మనస్సాక్షికి పాప విజ్ఞప్తి ఇకనూ ఉండదు గనుక వాటిని అర్పించుట మానుదురు గదా. అయితే ఆయన అలాంటి బలులు అర్పిస్తున్నాడు, ఏటేటా అర్పిస్తున్నాడు, ఒకే విధమైన బలిని అర్పిస్తున్నాడు. కానీ అది సేవించిన అప్పటికే శుద్ధపరచబడతాడు. అంటే ఈ లోకులు చూస్తే మనం అంటున్నాం, ఇక్కడ ఎన్నో వచనంలో మూడో వచనంలో అంటున్నాడు, ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము ఈ పాపములను తీసివేయుట అసాధ్యం. ఇక్కడ మనం బయట చూస్తే, లోకులను చూస్తే కోళ్లను, మేకలను, గొర్రెలను ఇలా అన్నిటిని అర్పిస్తూ వస్తూ ఉంటారు. అయితే ఇక్కడ రెండో వచనంలో అంటున్నాడు, సేవించు వారొక్కసారే శుద్ధపరచబడిన తరువాత వారి మనస్సాక్షికి పాప విజ్ఞప్తి ఇకను ఉండదు గనుక వాటిని అర్పించుట మానుదురు కదా. మరి అప్పుడు శుద్ధపరచబడిన తర్వాత ఒకవేళ ఆయన శుద్ధపరచబడి ఉంటే, అంటే ఆయన యొక్క పాపము ఆ బలులు అర్పించడం ద్వారా పరిశుద్ధపరచబడి ఉంటే ఆ బలులు అర్పించకుండా మానేసేవాళ్ళు కదా. కానీ మానేయలేదు, ఇంకనూ కొనసాగుతూనే వస్తుంది ఈ లోకాచారాల్లో. నువ్వు నేను కూడా ఆ లోకుల వలె అలానే ఉంటున్నాం మేము ఒకసారి జ్ఞాపకం చేసుకున్నాం. మరి ఆయన అంటున్నాడు, ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపమును తీసివేయుట అసాధ్యం అంటున్నాడు. మరి అయితే ఆ బలులు అర్పించుట చేత ఏటేటా పాపలను జ్ఞాపకంనకు వచ్చుచున్నవి. ఆయన మరలా మరలా అర్పిస్తూనే వస్తున్నాడు, మరలా మరలా ఆ బలులు ఇస్తూనే వస్తున్నాడు. కానీ ఆయన యొక్క పాపం అనేది పోవడం లేదన్నమాట. ప్రతిసారి ఆయన గుర్తు చేసుకుంటున్నాడు, నేను ఈ పాపం చేశాను కాబట్టి ఈ బలి అర్పించాలి అనేసి వెళ్తూ ఉంటారు. కానీ అది మరి ఆయన పాపాన్ని కడిగివేయలేదు, ఆయన పాపాన్ని తుడిచివేయలేదు. ఆయన చేసే ప్రతి బలి కూడా సంపూర్ణంగా మరి అది జరగలేదు. కాబట్టి వాళ్ళు ఏటేటా చేసినప్పటికీ కూడా వాళ్ళ పాపము తీసివేయబడలేదనే సెలవిస్తున్నాడు. 5వ వచనంలో చూస్తే, కాబట్టి ఈయన లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగు చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నువ్వు కోరలేదు గాని నాకొక శరీరమును అమర్చితివి. ప్రభువైన క్రీస్తు అంటున్న మాట అన్నమాట. ఈ లోకంలో ఆయన మరియ గర్భం నుండి ఎప్పుడైతే బయలుపరచబడిన తరువాత ఆయన చిత్తాన్ని ఏంటో ఆయన గుర్తించి గుర్తించినప్పుడు ఆయన అంటున్నాడు అనమాట, బలియు అర్పణయు నీవు కోరలేదు కానీ నాకు ఒక శరీరమును అమర్చితివి, పూర్ణ హోమములను పాప పరిహార్థ బలులను నీకిష్టమైనవి కావు. మరి అవి నీకిష్టమైనవి కావు, కానీ అయినను కానీ నా శరీరము నువ్వు అమర్చితివి, ఆ శరీరము ద్వారానే నేను చేయబోతున్నాననేసి ఇక్కడ అంటున్నాడు. నేను గ్రంథపు చుట్టల్లో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము దేవా నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నాననంటిని. ఆయన వెంటనే అంటున్న మాట, నేను నీ చిత్తాన్ని నెరవేర్చుటకు వచ్చి ఉన్నాననేసి అంటున్నాడు. మరి నువ్వు నేను ఏటేటా బలులు అర్పిస్తున్నాం, మరి అయినను కూడా మన పాపం అనేది చెరిగిపోవట్లేదు. ఈ లోకుల వలె వారెలా ఏటేటా బలులు అర్పిస్తూ వస్తున్నారో మనం కూడా అట్టి బలులు అర్పిస్తున్నామేమో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మరి ఇక్కడ అంటున్నాడు, దేవా నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నాననేసి ప్రభు అయిన క్రీస్తు అంటూ వస్తున్నాడు. మరి నువ్వు నేను మరి అలా అనగలుగుతున్నామా, అనలేకపోతున్నామా ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. అదే రీతిగా 10వ వచనంలో చూస్తే యేసుక్రీస్తు యొక్క శరీరము ఒక్కసారే అర్పింపబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాం. ప్రభువైన క్రీస్తు మరి అంటున్నాడు, నేను వచ్చి ఉన్నాను, నా శరీరం నువ్వు అమర్చితివి, మరి నీ చిత్తము నెరవేర్చుటకి నేను వచ్చి ఉన్నాననేసి 10వ వచనంలో ఆయన ఆల్రెడీ జరిగిపోయింది. యేసుక్రీస్తు యొక్క శరీరం ఒక్కసారి అర్పింపబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాం. మరి ప్రభు అయిన క్రీస్తు రావడం వల్ల, ప్రభు అయిన క్రీస్తు మన కోసం నీనా పాపముల నిమిత్తము ఒక బలిగా, మరి పాప పరిహార్థ బలిగా ఆయనను ఆయన అర్పించుకున్న తర్వాతే నువ్వు నేను కూడా పరిశుద్ధపరచబడి ఉన్నాం. అప్పటి వరకు మనం పాపులుగానే ఉన్నాం, మనలో ఎటువంటి పరిశుద్ధత లేదు. మరి ఈ లోకులు ఏ రీతిగా అయితే అపవిత్రులుగా ఏటేటా అర్పించు బలుల వలె నువ్వు నేను కూడా అటువంటి బలులనే అర్పిస్తూ వస్తున్నాం. కానీ ప్రభు అయిన క్రీస్తు అంటున్నాడు, మరి యేసుక్రీస్తు యొక్క శరీరం ఒక్కసారి అర్పింపబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నామనేసి. మరి ఆయన శరీరము ద్వారా మనం, ఆయన యొక్క రక్తము ద్వారా మన యొక్క పాపాలనేవి క్షమించబడ్డాయి. మరి అందును బట్టే మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాం. అదే రీతిగా 14వ వచనంలో చూస్తే, ఒక్క అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచబడు వారిని సదాకాలం నాకు సంపూర్ణులుగా చేసి ఉన్నాడు. ఆయన ఒక్క అర్పణ వలనే మరి ఆయన శరీరం ఎప్పుడైతే నీనా పాపముల నిమిత్తము అర్పింపబడి ఉన్నాడో అప్పుడే మనం పరిశుద్ధపరచబడి ఉన్నాం, సదాకాలమునకు సంపూర్ణులుగా చేసి ఉన్నాడు.
ఇందాక చూస్తేనేమో సంపూర్ణత లేదని అంటున్నాడు, ఇప్పుడేమో సంపూర్ణులై ఉన్నారనేసి అంటున్నాడు. మరి దేవుని యొక్క అర్పణను మనం నిర్లక్ష్యం చేయకూడదు. దేవుడు అర్పించాడు మన కోసం నీ నా పాపాల నిమిత్తం. కానీ నువ్వు నేనేం చేస్తున్నాం? ఇంకనూ అదే పాపంలో ఉంటూ ఇంకనూ అటువంటి లోకులు అర్పిస్తున్న బలుల వలె నువ్వు నేను అర్పిస్తున్నామేమో. మరి అందులోనే సంతోషం ఉందని కొన్ని సందర్భాల్లో మనం ఈ దేవుని విడిచి ఆ దేవుళ్ళ వైపు వెళ్తూ ఉంటాం. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు చెప్తున్న మాటే, నేను ఒక్కసారే శరీరాన్ని అర్పించాను, మరి అర్పించటం వలన పరిశుద్ధపరచబడి ఉన్నారు, మరి ఇందులోనే సంపూర్ణత ఉంది అనేసి తెలియచేస్తున్నాడు. మరి నిజంగా మరి ఇందులో దేవుడు అర్పించడం వలన మనలో సంపూర్ణత వచ్చింది. కానీ మరి ఈ లోకుల వలె అర్పించే బలుల వల్ల రాలేదు. కాబట్టి నువ్వు నేను అటువంటి బలులను ఆచరించకుండా మనల్ని మనం ఇప్పుడు ఏ బలులైతే అర్పించబోతున్నామో వాటిని విడిచిపెట్టి నిజమైన బలి యాగంగా ప్రభువు మనకు ఈ లోకానికి వచ్చాడు. ఆ బలియాగం ముందు మనం కూడా ఒక బలుల వలె గొర్రెపిల్ల ఏ రీతిగా అయితే మౌనం దాల్చి ఆయన ముందు కూర్చొని ఉందో మనం కూడా అట్టి వారిగా ఉండాలనేసి జ్ఞాపకం చేస్తున్నాను. మరి ఈ విషయమై పరిశుద్ధాత్మ కూడా మనకు సాక్ష్యం ఇచ్చున్నాడనేసి సెలవిస్తున్నాడు. అంటే ప్రభు అయిన క్రీస్తు ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చాడు, ఆయన శరీరాన్ని అర్పించాడు, నీ నా పాపాలని మరి శుద్ధి చేశాడు, నిన్ను నన్ను పరిశుద్ధపరిచి మరి సంపూర్ణులుగా చేసి ఉన్నాడు అని పరిశుద్ధాత్మ కూడా సాక్ష్యమిస్తుంది. మరి ఈ లోకులు అర్పించే బలులలో ఎటువంటి సాక్షులను కనబడుతున్నారా? అక్కడ అర్పించే వ్యక్తి పొందిన ఆ దేవత కూడా ఆయన నాకు అర్పించాడని మాట్లాడలేదు. కానీ మనకి పరిశుద్ధాత్మ దేవుడు సహాయంగా ఉన్నాడు. కాబట్టి నువ్వు నేను అర్పించే బలులు అట్టివై ఉండాలి. మరి దేవుడు నీకు నాకు ఏ రీతి అయితే పరిశుద్ధతనిచ్చాడో నువ్వు నేను అట్టి పరిశుద్ధతలో మరి పాలు పొందుకుంటూ ఇంకనూ పాపులమై ఉండక మరి మనల్ని మనం సరిచేసుకుంటూ ముందుకు వెళ్దాం. అదే రీతిగా చూస్తే 18వ వచనంలో చూస్తే, వీటి క్షమాపణ ఎక్కడ కలుగునో అక్కడ పాప పరిహార్థ బలి ఇకను ఎన్నడూను ఉండదు. వీటి క్షమాపణ ఎక్కడ దొరుకుతుందంటే ప్రభు అయిన క్రీస్తు యొద్దనే దొరుకుతుంది. మనకు ఎవరి యొద్ద కూడా క్షమాపణ దొరకదు, ఏ మనుషుని యొద్ద కూడా క్షమాపణ దొరకదు. ఈరోజు క్షమిస్తాం, మరలా రేపటి రోజు ఏదో ఒక గొడవతో లేదా ఏదో ఒక మరి ప్రాబ్లంతో మనం ఒకరినొకరు సమాధాన పడలేనటువంటి పరిస్థితులు ఉంటాయి. కానీ వీటి క్షమాపణ ఎక్కడ కలుగునో అక్కడే పాప పరిహారార్థ బలి ఇకను ఎన్నడూను ఉండదు అనేసి సెలవిస్తున్నాడు. క్షమాపణ ఎక్కడ కలుగుతుందో అక్కడే వెళ్దాం. అదే ప్రభు అయిన క్రీస్తు ఎదుట, ఆయన న్యాయపీఠ ఎదుట మనం ప్రత్యక్షం అవ్వాలంటే నువ్వు నేను పరిశుద్ధంగా ఉండాలి. ఎటువంటి వ్యర్థమైన బలుల వైపు మనం అడుగులు పెట్టకుండా నిజమైన క్రీస్తు వైపు మనం అడుగులు పెడుతూ నిజమైన బలిని మరి ఆయన మన కోసం అర్పించి ఉన్నాడని జ్ఞాపకం చేసుకుంటూ ముందుకు వెళ్దాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.